ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో ఉన్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని మధిర నియోజకవర్గం బోనకల్లు మండలానికి మార్చడానికి నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా నాయకులు భూక్యా వీరభద్రం మాట్లాడుతూ రెండు దశాబ్దాల కాలంలో వైరా నియోజకవర్గ కేంద్రంలో కొనసాగుతున్న ఎంవీఐ కార్యాలయాన్ని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క నిర్ణయంతో బోనకల్లు మండల కేంద్రానికి తరలించడం సరికాదని చెప్పారు.
రవాణా శాఖ యూనిట్ కార్యాలయాన్ని వైరా రవాణా శాఖ యూనిట్ కార్యాలయాన్ని వైరా నుండి రవాణా శాఖ యూనిట్ కార్యాలయాన్ని
తరలించవద్దు ఆర్టీఓ ఆఫీస్ని, తరలించవద్దు బోనకల్లు ఆర్టీఓ ఆఫీస్ని, తరలించవద్దు ఆర్టీఓ ఆఫీస్ని, తరలించవద్దు ఆర్టీఓ ఆఫీస్ని.
కొనసాగించాలి ఆర్టీఓ ఆఫీస్ వైరాలోనే, కొనసాగించాలి ఆర్టీఓ ఆఫీస్ వైరా.
ఓకేనా?
గత ఇరవై ఏడు సంవత్సరాల నుండి వైరాలో రవాణా శాఖ యూనిట్ ప్రాంతీయ కార్యాలయం కొనసాగుతుంది. దాన్ని వైరా వైరా హెడ్ క్వార్టర్ నుండి బోనకల్లుకు మార్చాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఇది సరైనది కాదు. వైరా ప్రాంతీయ యూనిట్ రవాణా శాఖ యూనిట్ ఆరు మండలాలకు సంబంధించి కొణిజర్ల, వైరా, తల్లాడ, మధిర, బోనకల్లు, ఎర్రిపాలానికి సంబంధించి సెంటర్గా వైరాలో కొనసాగుతా ఉంది. దీన్ని బోనకల్లు కొనసా తరలించడం అంటే ఇటు దూర ప్రాంతాల అన్ని ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని వైరాలో ఉన్న ప్రాంతీయ కార్యాలయాన్ని, రవాణా శాఖ కార్యాలయాన్ని ఇదే విధంగా కొనసాగించి అవసరమైతే ఉప ముఖ్యమంత్రి గారి కొత్త కార్యాలయాన్ని మధిరకు సంబంధించి మధిరలో ఏర్పాటు చేసుకుంటే మంచిది తప్ప ఇక్కడ ఉన్న కార్యాలయాన్ని తరలించడం సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము సిపిఎం గా డిమాండ్ చేస్తాను. దీని మీద ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకొని మంత్రి గారితో మాట్లాడి ఈ వైరాలో ఉన్నటువంటి ప్రాంతీయ కార్యాలయాన్ని కొనసాగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు వైరాలో ఇరవై ఏడు సంవత్సరాలు కొనసాగుతున్న రవాణా శాఖ వైరా పరిధిలో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు తన నియోజకవర్గానికి ట్రాన్స్పోర్ట్ యూనిట్ కార్యాలయం వైరా నుంచి అక్కడ షిఫ్ట్ చేయడానికి, బోనకల్ షిఫ్ట్ చేయడానికి సర్క్యులర్ జారీ చేశారు. ఇప్పటికీ రవాణా శాఖ అధికారులు బోనకల్ పోయి స్థలం చూస్తా ఉన్నారు. మేము సిపిఎంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేసి మా డిమాండ్ ఏంటంటే ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఇటు సత్తుపల్లి, తల్లాడ, వైరా, కొణిజర్ల, ఇటు బోనకలు, ఎర్రుపాలెం, మధిర సంబంధించిన ఒక సెంటర్ పాయింట్ ఉన్నటువంటి వైరాలో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ యూనిట్ కార్యాలయాన్ని భట్టి గారు బోనకల్ తరలించాలనే ఆలోచన సరైంది కాదని వాళ్ళ సిపిఎం పార్టీ అభిప్రాయపడతా ఉంది. ఇక్కడ నుంచి తరలించడం అక్కడికని అంటే వారానికి రెండు రోజులు ఇక్కడ ఉన్న ఆఫీసర్లు పోయి బోనకలు నిలబడి డ్యూటీ చేస్తారా? ఇది సరైన పద్ధతి కాదు. అవసరమైతే డిప్యూటీ సీఎం గారే తన నియోజకవర్గ పరిధిలో మధిరలోనే ఒక ట్రాన్స్పోర్ట్ యూనిట్ కార్యాలయాన్ని పెట్టుకుంటే మంచిది. కానీ ఉన్న కార్యాలయాన్ని Wyra head quarter, constituency head quarter దాన్ని తీసుకెళ్లి బోనకల్ మండల కేంద్రంలో తీసుకెళ్తాం అనేది సహేతుకమైంది కాదు, సరైంది కాదు అని సిపిఎం అభిప్రాయపడుతూ ఇప్పటికైనా భట్టి గారు, ప్రభుత్వం, రవాణా శాఖ ఉన్నతాధికారులు తమ ఆలోచన విరమించుకొని రవాణా శాఖ యూనిట్ వైరాన్ని కొనసాగించే విధంగా కృషి చేయాలి తప్ప తీసుకెళ్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే మాత్రం పెద్ద ఎత్తున ప్రజలను సమీకరిస్తాం. అన్ని పార్టీలు కలిసి వచ్చే వాళ్ళని కలుపుకొని ఈ వైరా ట్రాన్స్పోర్ట్ యూనిట్ ఆఫీస్ని ఇక్కడ కొనసాగించే విధంగా సిపిఎం కృషి చేస్తుందని తెలియజేస్తూ ఇప్పటికైనా ఇచ్చిన సర్క్యులర్ జీవోని వెనక్కి తీసుకొని మంత్రి గారు, ప్రభుత్వ అధికారులు తమ ఆలోచన విరమించుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది.